నువ్వు చెరువులో కట్టినావు, n convention చెరువులో కట్టినావు, దాని మీద ఎంతో వచ్చింది నీకు, ఎంతో తిన్నావు, ప్రజలకు గిట్ట ఏం పెట్టలే నువ్వు, ఇక్కడ ఎవరికి సాయం చేయలే, ఎవరికి దాన ధర్మాలు ఏం చేయలేదు. హాయ్.
ఇప్పుడు నాగార్జున n convention అంతా కూల్చివేతలు జరుగుతున్నాయి.
అవునన్నా.
ఇది ఎలాగే రేవంత్ ప్రభుత్వం అన్ని దిక్కులా కూల్చివేస్తున్నారు.
అవునన్నా,
దీనిపై ఎలా అంటారు, మీరు ఎలా స్పందిస్తారు?
చాలా ఆనందంగా ఉంది. చెరువులో ఐదు ఎకరాలు పది ఎకరాలు కబ్జా పెట్టిలోనని ఎవరిని వదులుతలేడు అన్న. మంచి కార్యక్రమం తీసుకున్నాడు. చెరువులని ఆక్రమించుకొని, అంటే హైదరాబాద్ డెవలప్ అయిందని చెరువులు అసలు నాలాలు డ్రైనేజీలు అన్నీ కబ్జా పెట్టేస్తుర్రు. ఆ కబ్జాలన్నీ తీసేసి మంచిగా చెట్లు కానీ పార్కు కానీ పెడతాడు. మంచి మనకు స్వచ్ఛమైన గాలి వస్తుంది. హైదరాబాద్ చాలా చెడిపోతుందని వీళ్ళు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఏందన్నా ల్యాండ్ హైదరాబాద్లో హైటెక్ సిటీలో అంటే అది మామూలు విషయమా? అప్పట్లోనే రేవంత్ రెడ్డి అన్న కొట్లాడిండు, దాని మీద స్పందించలే ఎవరు. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు స్పందించలే, ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు ఆయన రాగానే మొత్తం ఏవైతే ఉన్నాయో, మొన్ననే మల్లారెడ్డి ఎంత పెద్ద కాలేజు బిల్డింగ్లు కడితే మొత్తం కూల్చిపెట్టిండు. మొత్తం చెరువులో కట్టిన అన్నీ ఏవి వదిలిపెట్టాడో అన్న. ఇప్పుడు ఏవైతే నాలాలు ఉన్నాయో అవి గిట ఏవైతే బిల్డింగ్లు కట్టిండో, మియాపూర్లో గిట ఒక బిల్డింగ్ కట్టుంది. మెయిన్గా ఏదైతే డ్రైనేజ్ వాటర్ వెళ్తుందో పెద్ద లైన్ మీద, ఆ పెద్ద లైన్ మీద కట్టిండు ఆయన పెద్ద బిల్డింగ్, ఐదు ఫ్లోర్ల బిల్డింగ్. అట్లాంటి దానిలని మొత్తం కూల్చివేసి చెరువులని కా కబ్జా చేసుకొని అది కరెక్ట్ కాదు. ఆయన కొనుక్కున్న ల్యాండ్ అంటుండు, కొనుక్కున్న ల్యాండ్ ఉంటే చెరువే లేదన్న. చెరువు అసలు సగం సగానికి సగం అసలు లేనే లేకుండా చేసిండు.
కానీ నాగార్జున
చాలా పెద్ద చెరువు అది.
ఇప్పుడు నాగ ఒకటే కాదు భయ్య, ఇప్పుడు నాగార్జున గారు అంటున్నాడు, నేను టూ థౌజండ్ ఫోర్టీన్లోనే దాని మీద నేను స్టే తెచ్చుకున్నా కోర్టు నుంచి.
తేలేదన్నా, ఎక్కడ తెచ్చిండన్నా?
ఉమ్.
తేలేదు కాబట్టే కదా కూల్చివేసిండ్రు.
నాకు
తెస్తే దాన్ని టచ్ చేయరు ఎవరు.
అంటే నోటీస్ కూడా ఇవ్వకుండా ఆయనకి చెప్పకుండా కూల్ చేశారని అంటున్నాడు.
కూల్చివేశారు.
నోటీస్ ఇచ్చిండ్రన్న, నోటీస్ ఇచ్చిన తర్వాతనే కూల్చేసిండ్రు కదా. నోటీస్ ఎందుకు ఇవ్వలే? నోటీస్ పంపించిన తర్వాతే, ప్రభుత్వం నుంచి నోటీస్ వెళ్ళిన తర్వాతనే కూల్చివేసిండ్రు అది.
ఓకే, ఆ, అయితే ఇంకొకటి, ఇప్పుడు హైటెక్ సిటీలో ఉన్న మూడు ఎకరాలు ఉంది కదా n convention.
అవును అవును,
n convention ఇప్పుడు ఆ కోర్టుని కోర్టు తీర్పుకి నేను లోబడి ఉంటా అంటున్నాడు నాగార్జున, దాని గురించి ఏమంటారు?
కోర్టుకు తిరిగి లోబడి ఉంటా అంటుండ్రు, కరెక్టే. కోర్టు ఏ చెప్తే అది చేయాలి మీరు. ఆయన మీరు మూడు ఎకరాలే అంటుర్రు, ఐదు ఎకరాలు మొత్తం టోటల్గా ఐదు ఎకరాలు ఉంటుంది అది. ఆయన కబ్జా చేసింది ఐదు ఎకరాలు.
ఓకే.
అన్నకి మంచి పేరుంది, చాలా మంచి పేరుంది.
ఉమ్.
ఇప్పుడు ఈ రూమర్స్ వల్ల మొత్తం చెడిపోయింది అన్న పేరు. అంత మంచి పేరు అసలు చెడగొట్టుకుంటున్నాడు అన్న, ఎందుకేమో నాకు అర్థమైతే లేదు.
కానీ
కానీ ఎన్నో ఉన్నాయి కానీ దాని పేరు చెడగొట్టు నచ్చలేదు నాకు.
ఓకే, నాగార్జునే టార్గెట్ చేశారని చాలా మంది అంటున్నారు, దానికేమంటారు?
టార్గెట్ కాదన్నా, నువ్వు చెరువులో కట్టినావు, n convention చెరువులో కట్టినావు, దాని మీద ఎంతో వచ్చింది నీకు, ఎంతో తిన్నావు, ప్రజలకు గిట్ట ఏం పెట్టలే నువ్వు. ఇక్కడ ఎవరికి సాయం చేయలే, ఎవరికి దాన ధర్మాలు ఏం చేయలేదు. ఆయన ఎన్నో కట్టుకున్నాడు.
మరి
ఎన్నో ఆస్తులు ఉన్నాయి ఆయన దగ్గర, ఎవరికి దాన ధర్మాలు చేయలేదు. ఆ చెరువులో ఏందన్నా కన్వెన్షన్ కట్టడం హైదరాబాద్లో నాకు అర్థం కాదు. పబ్లిక్ అక్కడ ఉన్న నివాకులు పబ్లిక్ ఏమంటారు తెలుసా, చెరువులో కట్టి నాన్న ఇబ్బంది పడిండు, అప్పట్లో గిట్ట కంప్లీట్ చేసినాం, పేపర్లు ఉన్నాయి, న్యూస్ ఛానల్లో మేము ఎంతో మొత్తుకున్నాము, అయినా వినలేదు, కబ్జా పెట్టి అది నిర్మించుకున్నాడు అని చెప్పిండ్రు.
గత పది సంవత్సరాల నుంచి ఏం చేయట్లేదు.
ఏం చెయ్యలేదు, ఎవరు ఏం చేయలేదు.
ఎందుకు చేయలేరు అంటావు?
ఎందుకు చేయలేరంటే డబ్బులు ఇచ్చిండ్రేమో నాగార్జున గారు, ఇంకా దానివల్ల ఇంకా వాళ్ళ వాళ్ళ ఓట్ల వల్ల మేము గెలవాలనే వల్ల, ఫ్యాన్ ఫాలోయింగ్ కావాలి మనకిట అనే వల్ల వాళ్ళు వాళ్ళు సపోర్ట్ చేసుకొని ఆయన గెలిచిండు, సరే వీళ్ళు ఉన్నారు అని ఆయనకు వదిలిపెట్టిండు. కానీ ఈయన వదిలే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి అన్న వదలడు, ఎవరిని వదలడు. ఆయన సొంత పార్టీలో ఉన్నోడిని ఎమ్మెల్యేలనే వదలట్లేడు.
అవును.
ఏ అక్రమకాలు చేసినా గిట విడిచిపెట్టేది లేదు వాడిని ఎవడైనా సరే.
ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోకి కూడా నోటీసులు ఇచ్చారు, బిగ్ బాస్ హౌస్ కూడా తీసేస్తారంట కదా.
ఇయ్యాలన్నా తీసేస్తారన్నా. ఎక్కడ అది అది ఎవరిదన్నా ప్రభుత్వం భూమి అన్న, అది ప్రభుత్వం భూమి అయితే ఆయన కబ్జా పెట్టిండు, ఎవరికి చెప్పకుండా చేయకుండా. దానికి అసలు ఆయన దగ్గర ఏమైనా ప్రూఫ్ ఉందా? కొన్న ప్రూఫ్ ఉందా ఆయన దగ్గర? ఏది లేదు. ఇష్టంగా అప్పట్లో ఎవరికి తెలియదు కాబట్టి గుడ్డి అమాయకులు అప్పట్లో ఏం డెవలప్మెంట్స్ లేకుండా కబ్జాలు చేసుకున్నాడు అన్నీ. ఇప్పుడు ఇప్పుడైతే వదిలిపెట్టారు, అన్నిటికీ నోటీస్ వస్తాయి, జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. కోర్టుకి వెళ్ళినా కోర్టు ఏ చెప్తే అది చేస్తా అంటుండు కదా, దాని ప్రకారంగానే వెళ్ళాలి ఆయన.
ఇప్పుడు బిగ్ బాస్లో లైవ్లో చాలా మందికి ఆదర్శంగా నిలిచే నాగ నాగార్జున గారు అలాంటి చర్యలు నేను చెయ్యను, నేను చట్ట చట్టపరంగానే వెళ్తాను అంటున్నాడు కదా.
చట్టప్రకారంగా ఎట్లా వెళ్తున్నా నాకు అర్థమైతే, ఎక్కడి నుంచి వెళ్తున్నా?
ఇది కావాలని కక్షపూరితంగా చేస్తున్నారు అంటున్నాడు.
కక్షపూరితంగా ఎందుకు చేస్తారన్నా? నువ్వు చేసుకున్నది నువ్వు వచ్చి కబ్జా పెట్టి నువ్వు చెరువులో నువ్వు అంత పెద్ద ఫంక్షన్ ఎట్లా కడతావు స్వామి, నాకు అర్థం కాదు. అది అది నువ్వు చేసింది కాదా? నువ్వు తప్పు చేసింది కాదా? నువ్వే కట్టి నువ్వు మళ్ళీ ఇది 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 అని సొల్లు మాట్లాడుతున్నావు, నాకు అర్థం కాదు. అది కరెక్ట్ కాదు. చెరువులో ఎవడన్నా కబ్జా చేస్తాడా? నాకు అర్థం కాదు.
మరి మరి దీని ఎఫెక్ట్ ఇప్పుడు బిగ్ బాస్ మీద పడే అవకాశం ఉందా?
బిగ్ బాస్ పడింది ఏంది, అయిపోయింది బ్రదర్.
చాలా చాలా మంది బిగ్ బాస్కి అసలు వద్దంటున్నారు నాగార్జున.
జిగ్ బా బిగ్ మరి ఇంకేంది, అయిపోయింది కదా.
హోస్ట్ కింద.
సో ఇప్పుడు
కానీ కొన్ని ఎపిసోడ్లు కూడా షూట్ అయ్యి ఉంటాయి కదా, రేపు నెక్స్ట్ ఫస్ట్ నుంచే కదా స్టార్ట్.
అవును అంటే చెప్పలేము.
మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇక్కడ రూమర్స్ వస్తున్నాయి, మళ్ళీ ఇది చూసుకోవాలన్నా అది చూసుకోవాలన్నా వేరే వాళ్ళని ఎవరినైనా పెడతారేమో. సో నాకు తెలిసి ఎంత ఇష్యూ జరిగినప్పుడు ఎఫెక్ట్ అవుతుంది బ్రదర్.
నాగార్జునకి ఎఫెక్ట్ ఏమైనా అవుతుందా?
అసలు ఇంత ఎఫెక్ట్ అయినప్పుడు కోర్టుకి వెళ్ళాలి, మళ్ళీ అక్కడ మాట్లాడాలి, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారో అక్కడికి వెళ్ళాలి, చాలా రూమర్స్ వస్తాయి. ఇంకా ఆయన బిగ్ బాస్లో రన్ చేయలేడు అంటే వేరే వాళ్ళని ఎవరన్నా బాలయ్య బాబుని పెట్టుని తొడలు కొట్టని అక్క రండ్రా ఆ కొడగలరా రండ్రా అంటాడు.
అదే హోస్ట్ కింద రా. ఓ ఏయ్!
బాలయ్య బాబుని పెట్టండి అని చెప్తున్నా నేను. ఎందుకంటే ఆయన పెడితే ఆయన గిట్ట రావాలి బిగ్ బాస్కి, ఎవరు రాలే ఇంతవరకు, ఎవరు అడగట్లేరు. ఆయన వస్తే ఇంకా మంచిగా నడిపిస్తాడని నేను అనుకుంటా. ఎప్పుడు నాగార్జున గారే కాదు, ఇప్పుడు కొద్దిగా ఆయన రెస్ట్ ఇవ్వండి, ఆయనకు చాలా పనులు ఉన్నాయి, బిజీ బిజీగా ఉన్నాడు. సో ఆయనని పక్కకు పెట్టి బాలయ్య బాబుని రప్పియండి, తొడలు కొడతాడు, ఎట్లా ఆడతాడో గేము ఈసారి బిగ్ బాస్ పీక్ లెవెల్కి పోతుంది, అట్లుంటుంది.
ఎట్లా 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 కొడుతుంది తోడా?
తొడ ఇట్లా బాయ్ జై బాలయ్య
ఏయ్!
కూలి పెట్ట కూలి పెట్ట అని కొండాలి తోడు కొడతాను
అంటాడు, అట్లా ఉంటుంది. సో అది ఉంటుంది. సో బాలయ్య బాబుని ఈసారి పెట్టింది అనుకో చాలా బాగుంటుంది.
బాలపోయి
ఇంకా హోస్ట్ కింద వస్తే బాగుంటుంది అనుకుంటా.
ఈసారి హోస్ట్ కింద వస్తే
ఇంకేమంటున్నారంటే కొంతమంది ప్రజలు కుమారి ఆంటీ వాళ్ళు వీళ్ళు వస్తున్నారు అంటుండ్రు. వాళ్ళు వీళ్ళు ఎవరు వస్తలేరు. Raju danger smiley one two three ఆయన ఒకడు వస్తుండు, ఇంకొక ఆయన ఉప్పల్ బాల్ వస్తుండు, ఇంకొక ఆయన ఎవరు వస్తున్నారు అంటే న్యూ శేఖర్ కూడంగల్ ఆయన వస్తుండు. ఇంకా చాలా మంది ఇట్లాంటి వాళ్ళు, కుర్చీతాత కుర్చీతాత వస్తుండు కుర్చీతాత వస్తుండు.
కుర్చీ తాత కూడా వస్తున్నాడా?
ఇంకా నేను గిట్ట నాకు గిట్ట అవకాశం ఇస్తే నేను గిట్ట వెళ్తున్నా.
ఏ
సో అది బాలయ్య బాబు వస్తుండు, అందరు తొడలు కొట్టాలి, జై బాలయ్య.
జై బాలయ్య.
ఎలా ఉండబోతుంది బిగ్ బాస్ ఎయిట్?
మామూలుగా ఉండదన్న ఈసారి బిగ్ బాస్ ఎయిట్లో కానీ. మా అన్న ఎవరు, మా అన్న బాలయ్య బాబు గారు ఉంటే వేరే లెవెల్గా ఉంటుంది.
బాలయ్య.
తొడలు మామూలుగా కాదు, అందరు తొడలు కొడతారు, అట్లా ఉంటుంది. ఆయన వస్తుండు, త్వరలో అనౌన్స్ చేస్తారు.
ఇది ఏదైతే n convention ఇష్యూ ఉందో, సో కూల్చేశారు కదా, సో ఆ ఇష్యూ వల్ల నాగార్జున గారిని బిగ్ బాస్ ఎయిట్ హోస్టింగ్ నుంచి తీసేయాలని ఒక ట్వీట్లో అయితే బాగా ట్రెండింగ్లో ఉంది. సో దాన్ని మీరు ఎలా చూస్తున్నారు? ఒకవేళ బిగ్ బాస్ హోస్టింగ్ నుంచి తీసేస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు నాగార్జున గారిని?
ఏ దానికి దీనికి సంబంధం ఏముంది బ్రో? అది వేరే, ఇది వేరే. అది ఆయన పర్సనల్ది, బిగ్ బాస్ అనేది అందరి పబ్లిక్ విషయం. సో దాన్ని దీన్ని కంపేర్ ఎందుకు చేస్తాము? దానికి వాళ్ళు లీగల్గా పోతారు, కోర్టుకు పోతారు, ఏదో ఒకటి చేసుకుంటారు. కానీ హోస్టింగ్ పరంగా నాగార్జుననే బెటర్ బ్రో, వేరే వాళ్ళతో చేస్తే.
ఓకే, మరి ఒకవేళ ఈ n convention ఇష్యూ ఏవైతే ఉందో ఆ బిగ్ బాస్ ఎయిట్ కంటెస్టెంట్ అంటే నాగార్జున గారి మీద ఎలాంటి ఎలాంటి ఇంపాక్ట్ చూపించే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నారా మరి?
వాళ్ళకేం ఫరక్ పడదు బ్రో.
ఆ.
వాళ్ళు వాళ్ళ వా- నాకు తెలిసి వాళ్ళకైతే ఏం కాదు, వాళ్ళు చూసుకుంటారు, ఏదున్నా లీగల్ పరంగా పోతారు. అగర్సే అది ఇల్లీగల్గా కట్టి ఉంటే కరెక్టే, లేదు కావాలని ఏమైనా చేసి ఉంటే కోర్టు పరంగా పోతారు, చూసుకుంటారు.
ఆ. ఓకే, సో అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి నోటీసులు వచ్చాయంటున్నారు. సో బిగ్ బాస్ ఆపేయాలని, బిగ్ బాస్ నుంచి తీసేయాలని, సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
మనకంత తెలియదు బ్రో అదంతా అన్నపూర్ణ.